హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను కారం ఆడించుకుంటున్నానండి. మేము కూరల్లోకి వా అన్నిట్లోకి ఇదే కారం వాడతాము. సాంబార్ కారం అంటారు, మసాలా కారం అని కూడా కొందరు అంటారండి. మేము పొడి కారము అంటే ధనియాల పొడి, మిరపకాయల పొడి అన్నీ వేరువేరుగా ఉంచుకొని వేయమండి. ఇలాగ అన్నీ కలిపి వేస్తుంటాము. మా తాతమ్మ టైం నుండి, నానమ్మ అమ్మల టైం నుండి అనమాట. మాకు ఇంట్లోనే కారం ఆడించుకోవడం అలవాటు అనమాట. షాప్కి వెళ్ళి కేజీ కాయలు తీసుకున్నాం అనుకోండి మిరపకాయలు, దానికి సామాన్లు కట్టమంటే కట్టేస్తారండి మా సైడు. మామూలుగా అయితే కేజీకి పావు కేజీ ధనియాలు, పావు కేజీ పసుపు, వంద గ్రాముల ఆవాలు, యాభై గ్రాములు జీలకర్ర, యాభై ఇరవై గ్రాములు మెంతులు, ఒక యాభై గ్రాముల గరం మసాలా సామాన్లు ఇలా కట్టించుకుంటాం అనమాట. అవి తీసుకొని వచ్చి ఎండబెట్టుకొని ఇలా ఒకటి ఒకటి వేయించుకుంటాము. వేయించుకొని చల్లారిన పళ్ళెంలో వేసుకొని చల్లారాక మిల్లుకి తీసుకుని వెళ్ళి మరపట్టిస్తామన్నమాట. నేను గత రెండు మూడు సంవత్సరాల నుండి ఎండుమిరపకాయలు తెచ్చుకుంటున్నానండి. తెచ్చుకొని కడుగుతున్నానండి వాటిని. ఎందుకంటే నేను టీవీలో ఒక దగ్గర న్యూస్లో చూశాను, ఎండుమిరపకాయలు మిరపకాయల పంటకి ఎక్కువ పురుగు పడుతుందని ఎక్కువగా పురుగు మందులు వాడతారంట. ఎంతో కొంత తగ్గించినట్టు అవుతుందని చెప్పి నేను మిరపకాయలు బాగా కడుగుతానండి. కడిగి బాగా ఎండలోనే రెండు మూడు రోజులు బాగా ఎండలో ఎండబెట్టేస్తాను. అవి ఎండిన తర్వాతే నేను మిల్లు పట్టిస్తాను అనమాట. ఎంత మురికి వస్తుందోనండి. నేను మొదటైతే నేను అసలు ఫస్ట్ నేను కొన్ని సంవత్సరాల నుండి ఆడిస్తున్నాను కానీ ఎప్పుడూ కడగలేదండి, అలాగే ఆడించేసేదాన్ని. ఆ వీడియో చూసిన దగ్గర నుండి నేను మిరపకాయలు కడగడం మొదలుపెట్టిన తర్వాత తెలిసింది నాకు మిరపకాయలకి ఎంత ధూళి ఎంత దుమ్ము ఉంటుందో, చాలా నల్లగా వస్తాయండి వాటరు. మీరు ఎప్పుడైనా కొంచెం ఇంట్లో చిక్కులకు తెచ్చుకుంటారు కదండి మిరపకాయలు, వాటిని కడిగి చూడండి. నేను అది మీకు వీడియో పెడదాం అనుకున్నాను, కానీ నేను ఆ రోజు ఎండ చాలా గట్టిగా ఉంది, మేడ మీదే కడిగి ఎండబెట్టాను. ఆ కడిగినప్పుడు నేను వీడియో తీయడం మర్చిపోయాను. ఈసారి మిరపకాయలు కడిగి ఎండబెట్టినప్పుడు నేను వీడియో తీసి తప్పకుండా పెడతానండి మీకు. మీరు కూడా ట్రై చేయండి అలాగా. మిరపకాయలు కానీ ఎండ గట్టిగా ఉండాలండి, లేదంటే మిరపకాయలు పాడైపోతాయి. తొడుములు కూడా తీయకూడదండి. తొడుములు తీయకముందే కడిగేసి ఎండబెట్టాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని సిమ్లోనే ఎండ వేపుకోవాలండి అన్నీని. సిమ్లో వేపుకుంటే బాగా వేగుతుంది. అంటే మిల్లులో కూడా వేడిగానే ఉంటుంది కదా అనుకోవచ్చు, కాకపోతే సంవత్సరం అంతా నిల్వ ఉండాలి కదండి, మేము అందుకే వేపుతాము. నాకు అమ్మాల దగ్గర నుండి, నా మా నానమ్మ దగ్గర నుండి వాళ్ళు ఇలాగే చేసేవారు. అది చూసి చూసి నాకు అలాగ అలవాటు అయ్యింది. కొంతమంది అయితే వేపరు, అలాగే షాప్లో కొనేసి తీసుకెళ్ళి ఆడించేస్తారు. నేను మరి వేపుతానండి, మాకు ఇదే అలవాటు. మీరు కారం ఆడించుకుంటారా లేదంటే కొనుక్కుంటారా?
మీ మీది సైడ్ కారం ఎలాగ ఏటేటి వేస్తారండి కారంలో సామాన్లు కామెంట్ చేసి చెప్పండి. ధనియాలు కొద్దిగా ఎక్కువ ఉంటాయండి. అంటే నేను కేజీన్నర కాయలు ఆడిస్తున్నాను ఈసారి. నేను రెండు సంవత్సరాలు అయిందని కారం ఆడించలేదు. లాస్ట్ ఇయర్ లాస్ట్ టైం ఆడించింది నాకు ఇప్పటి వరకు వచ్చిందండి కారము. అంటే మా ఇంట్లో కొంచెం కారం తక్కువే తింటాము, మసాలా అది ఎక్కువ తినము. అందువల్ల మాకు కేజీన్నర కాయలు ఆడించినా కూడా నాకు రెండు సంవత్సరాలు వచ్చేస్తుంది కారము. అయితే నేను కారం ఆడించిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి కారాన్ని. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల దాని టేస్ట్ మారలేదండి, ఘాటు అలాగే ఉంది. రెండు సంవత్సరాలు అయినా కూడా ఇప్పటికీ ఘాటు అలా కొత్తగా కారం మనం ఇల్లు మరపట్టిస్తే ఎంత ఘాటుగా ఉంటుందో అంతే ఘాటుగా ఉందండి కారము. నెక్స్ట్ రంగు కూడా మారలేదండి. నేను అంటే ఫ్రిడ్జ్లో పెట్టడానికి కారణం ఏంటంటే అంతకుముందు సంవత్సరం నేను ఆడించిన కారము తొందరగా పురుగు పట్టేసిందండి. ఏమైందో తెలియదు. అంతకుముందు ఎన్నిసార్లు ఆడించినా నాకు అలా పురుగు పట్టలేదు. ఆ సంవత్సరం ఎందుకో పురుగు పట్టేసింది. అందుకే అప్పటి నుండి నేను యూట్యూబ్లోనే ఒక వీడియో చూశానండి. ఒక మేడం గారు చేశారు. ఆవిడేమో ఇలా చెప్పారు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ కాలం రంగు మారకుండా ఉంటుందని చెప్పారండి. అందుకే అదేదో బాగుందని చెప్పి నేను ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటున్నానండి కారాన్ని అప్పటి నుండినే. చాలా బాగుంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఒకవేళ పెద్ద ఫ్రిడ్జ్ ఉండి ఖాళీ ఉంటే ఫ్రిడ్జ్ మటుకు మీరు కూడా కొద్దిగా కారం తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. కొంచెం వాడుకోవడానికి కొద్దిగా ఉంచుకోండి బయట, కొద్దిగా తర్వాత వాడుకోవడానికి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇప్పటికి నాకు నూట ఆరు మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి. ఒకవేళ నా వీడియోలు నచ్చినట్టయితే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో చూస్తున్న అందరికీ చాలా చాలా thanks అండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా thanks అండి. ఇలాగ గరం మసాలా సామాన్లు కూడా వేయించుకోవాలండి కొద్ది కొద్దిగా లైట్గాను, తొందరగా పురుగు రాదు కారానికి. గసగసాలు మటుకు లేటుగా వేసుకోవాలండి, ఎందుకంటే దానికి కళాయికున్న వేడి సరిపోద్ది గసగసాలకి. అందుకే గసగసాలు ఒకటి లాస్ట్లో వేయించుకోవాలి, మిగతావన్నీ ముందు వేయించుకొని అన్నిటి చల్లార పెట్టుకోవాలి. పసుపు మాత్రం వేయించకూడదండి. పసుపు లాస్ట్లోని పల్ వేసి కలిపేసి మిల్లుకి పట్టుకుని వెళ్ళి పిండి కారం ఆడించుకొని వచ్చేయడమేనండి. అంతే. ఇగో గసగసాలు లాస్ట్లో వేసాను. వే కొంచెం చిటపట్లు ఆడిన తర్వాత తీసేయచ్చు, అంతేనండి. మేము వేపుళ్ళకి ఎప్పుడైనా వాడితే షాపులో కొన్ని పొడి కారం వాడేస్తానండి. లేదంటే వెల్లుల్లి కారం చేశాను అనుకోండి, ఎండుమిర్చి వెల్లుల్లిపాయ వేసి వెల్లుల్లి కారం చేసుకుంటే అది వాడతానండి. లేదంటే లేదంటే మటుకు ఎండుమిర్చి ఎండు ఎండుమిరపకాయలు చెక్కేసి వాడతాను. పొడి కారం వేరే ఎక్కువగా వాడనండి. ఇలా మసాలా సామాన్లన్నీ ఫ్యాన్ గాలికి చల్లారబెట్టానండి. అవి చల్లారిన తర్వాత అందులో పసుపు వేసి, వేడిగా ఉన్నప్పుడు వేయకూడదండి పసుపు, చల్లారిన తర్వాత వేయాలి. ఒక పసుపు కొమ్మలు వేసానండి. ఇలా మిల్లు పట్టించుకున్నాను కారము. మిల్లు పట్టించుకుంటే ఇలా క్యాన్లోకి వచ్చిందండి కారము.
వెళ్ళి పట్టించుకొని తెచ్చుకున్నాను. దాన్ని కొద్ది కొద్ది మిక్సీలో తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ కానీ ఆముదం కానీ వేయొచ్చండి. ఆయిల్ కానీ ఆముదం కానీ వేస్తే కలరు చాలా రోజులు ఎర్రగా ఉంటుందటండి. నేను అలాగే చేస్తున్నాను. ఆముదం కూడా వేయొచ్చు, నా దగ్గర ఆముదం లేదు, అందుకే ఆయిల్ ఉంటే ఆయిల్ వేసాను. ఇలా మూడు ప్యాకెట్లకు వచ్చిందండి కేజీన్నర కాయలు కారమును. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. వాడకానికి కొంచెం ఉంచుకున్నాను, మిగతాదంతా పెట్టేసుకున్నాను. మొత్తం స్టవ్ గట్ట అంతా పాడైపోయిందండి, అదంతా క్లీన్ చేసుకోవాలి. అంతేనండి. ఇంకా thanks అండి వీడియో చూసినందుకు. బాయ్ అండి.